రైట్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
తప్పకుండా. You have my full consent. Yeah, go ahead అండి.
ఏ చెప్పండి.
సో నేను స్టార్ట్ చేసినప్పుడు, స్పిరిచువల్ స్టార్ట్ చేసినప్పుడు మెనీ ఆఫ్ my friends అంతా రికమెండ్ చేసింది, వద్దు నీకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోద్ది, you have two small young kids, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇట్లా వద్దు, ఇటువైపు వెళ్ళొద్దు అసలు అన్నట్టు చెప్పారనమాట. కానీ okay, forget about the full entire journey, అది కొంచెం మనం తర్వాత డీటెయిల్ మాట్లాడదాం. ఇప్పుడున్న స్టేట్ ఆఫ్ మైండ్కి అయితే నేను ఎలా చెప్పాలో మీకు అర్థం కావట్లేదు. కొన్ని కొత్త కొత్త కోరికలు పుడుతున్నాయి. Actually now I have more desires than before.
అలాగే ఉంటుంది.
అంటే ఎలాగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంచెం అనిపించింది ఏంటి అంటే, ఇప్పుడు ఏది మన దగ్గర లేదో అది మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడము బెటర్ అనిపించింది. ఇందులో చూస్తే నా దగ్గర ప్రస్తుతం టైం లేదు, అంటే fully booked by office, అంటే నా వర్క్ నాకు 10 hours demand చేస్తుంది.
ఓకే.
సో అప్పుడు నేను ఆలోచించి లేదు 1/3 ఎడ్యుకేషన్ లో అయిపోయింది, 1/3 ఒక 20 years job లో అయిపోయింది, okay let's decide my early retire అని చెప్పేసి 2028 June 5th is my last working day అని చెప్పేశాను. సో rest 20 years I will do something, అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్ మీద ఏదో డాక్టరేట్ చేసుకోవచ్చు, రీసెర్చ్ చేసుకోవచ్చు, ఎనీథింగ్ అన్నట్లు.
Yeah yeah
అట్లీస్ట్ ఆఫీస్ లో 10 hours మాత్రం లాక్డౌన్ అవ్వకూడదు అన్నది ఒక డెసిషన్ గా పెట్టుకున్నాను అనమాట.
very good.
So ఇప్పుడు ఆ 20 years plan చేసుకోవడానికి కొంచెం ప్రెప్ అవుతున్నాను, కొంచెం థింగ్స్ రాసుకుంటున్నాను. రాసుకుంటుంటే I'm more busy in my retirement. ఇప్పుడు నాకేం పని లేదు, ఆఫీస్ ఒకటే పని. అప్పుడు సో మెనీ థింగ్స్ వస్తున్నాయి అన్నమాట.
అట్లా అట్లా మీ అలా కాదు, అలా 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 కాదు, అలా కాదు.
లైక్ ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలనిపిస్తుంది, ఒక ఏదన్నా ఒక స్పోర్ట్ నేర్చుకోవాలనిపిస్తుంది.
ఇలా మైండ్ రకరకాల విషయాల్ని ప్రొజెక్ట్ చేస్తుంది.
చెప్పండి. రైట్
చేయని మీరు తీసుకోవాల్సిన స్టాండ్ ఒక్కటే, ఏదైతే నెక్స్ట్ మీరు పట్టుకుంటారో దాన్ని జీవితకాలం కొనసాగిస్తారా లేదా అన్నది తత్వ విచారణ చేయండి.
right కరెక్ట్
ఇంతే. ఇప్పుడు మీరు వైలిన్ నేర్చుకుంటారా, లేకపోతే ట్రేడింగ్ చేస్తారా, లేకపోతే ట్రెక్కింగ్ చేస్తారా, డజంట్ మ్యాటర్. కారణం ఏదైనా సరే కొనసాగిస్తారా, ఇది ఫస్ట్ స్టెప్.
right రైట్.
దీనికి ఫస్ట్ మీరు పేపర్ మీద ఆన్సర్ రాసుకోండి. రెండవది, ఆ కారణం లేకుండా కొనసాగించేది, లైఫ్ టైం కొనసాగించేదాన్ని మీరు మరీ గంభీరంగా తీసుకోవద్దు. మీరు బ్రీత్ని ఎట్లయితే చేస్తున్నారో, you are doing but you are really not serious about it.
Right.
అట్లా.
సో లాస్ట్ అక్టోబర్ లో ఒక డెసిషన్ తీసుకున్నాను, నేను ఇప్పటి నుంచి ఎవ్రీ డే ఒక 5 miles walk చేద్దాము అనుకున్నాను. సో ఈ లాస్ట్ 8 months లో అసలు I never missed it అనమాట. ఎప్పుడన్నా ఒక 2-3 days ఎప్పుడన్నా వెదర్ బాగలేక ఇక్కడ ఎప్పుడన్నా స్నో పడ్డప్పుడు మిస్ అయితే that's okay, that's yeah అట్లా.
సో అట్లా కొన్ని ఇంట్రెస్ట్ వస్తుంది కదా! అట్లా అసలు నేను ప్లాన్ చేసుకుని ఉంటే I was like so busy అవుతుందన్నమాట.
Plan చేయకండి.
అంటే ఒక మన ఇండియా
ప్లాన్ ఆహా, కాదు కాదు. మీరు మళ్ళీ ఒక్కటి అందరు చేసే తప్పు మళ్ళీ చేయకండి. మీరు అసలు ఫ్రీడంలోకి రండి.
చెప్పండి.
స్వేచ్ఛలో ఒక పని ఎంచుకోబడుతుంది, అక్కడి నుంచి దాన్ని కొనసాగించండి.
హ్మ్.
ఎక్కువ పనులు చేసి క్లమ్జీ అవ్వడం కంటే కొన్ని పనులు చేసి మీరు ఇప్పుడు నెక్స్ట్ రిటైర్మెంట్ అన్నది బేసికల్గా ఎక్కువ పనులు పెట్టుకుని బిజీ అవ్వడం కాదు,
హ్మ్. హ్మ్.
అన్ని పనులు చేస్తూ జీవితం యొక్క మూల సూత్రాన్ని అర్థం చేసుకోవడం మీరు ఒక ఇంపార్టెంట్ వర్క్గా పెట్టుకోవాలి. It's not that already మీరు చాలా పనులు చేస్తున్నారు, ఇప్పుడు నెక్స్ట్ కూడా అవే పనులు చేస్తారు, అదే మైండ్ సెట్తో చేస్తారు, అది కాదు పాయింట్.
హ్మ్. రైట్.
మళ్ళీ ఇదే మైండ్ సెట్ కొనసాగొద్దు. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేసినా ఆ లైఫ్ కోర్ ఏంది, దాన్ని పట్టుకోవడానికి చేస్తున్న తప్ప ఏదో ఈగో కోసమో లేకపోతే వేరే వాళ్ళు గుర్తిస్తారనో లేకపోతే డబ్బు వస్తుందనో కాదు అన్న ఒక ఎరుకలో చేయాలి.
హ్మ్. యాహ్! అండర్స్టాండ్. అండర్స్టాండ్.
అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఎన్ని చేస్తామన్నది కాదు.
అది యాహ్! అది సెకండ్ టాపిక్ చెప్తానది. అంటే అసలు యాక్చువల్‌గా నేను అదే లైఫ్ లాంగ్ మనం ఏం చేద్దాం అనుకున్నది. అది కూడా అది కొంచెం yeah! I will discuss in detail.
దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది.
ఈ ఫస్ట్ పాయింట్ వచ్చేసి హ్మ్.
దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఒక్క మాట చెప్తే అది రాసి పెట్టుకోండి. మీరు లైఫ్ లాంగ్ ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ ఒక్కటే, ఇష్టాయిష్టాలకు అతీతంగా చేయగలిగితేనే చేస్తారు.
యాహ్! చెప్పండి. హ్మ్. హ్మ్.
అదొక్కటే కండిషన్. ఇష్టము లేదు, అయిష్టము లేదు.
హ్మ్.
సంసారం అంటే అదే, ఇష్టం లేదు, అయిష్టం లేదు, you are just being with it అంతే.
Yeah! Like or dislike. హ్మ్. హ్మ్. రైట్.
ఇష్టాయిష్టాలలోకి లింక్ పెట్టారనుకోండి, ఇష్టం ఉన్నప్పుడు ఎక్కువ చేస్తారు, ఇష్టం లేకపోతే హఠాత్తుగా ఆపేస్తారు.
హ్మ్. అర్థమైంది. దానికి ఎందుకంటే ఎమోషన్ ఉంటది కాబట్టి.
ఎవల్యూషన్ ఎగ్జిస్టెన్స్ ఎలా ఉంటుందంటే it's beyond likes and dislikes అన్నట్టు.
Okay. Okay.
మన వర్క్ని అక్కడ నిలబెట్టి చూస్తే 2-3 స్టేట్మెంట్సే.
Yeah! Make sense.
ఏదైనా పని ఎంచుకుంటే లైఫ్ అంతా కొనసాగించండి, దానికి సక్సెస్ ఫెయిల్యూర్ ఇలాంటివి లింక్ చేయకండి.
హ్మ్.
మూడోది ఇష్టాయిష్టాలకు అతీతంగా చేయండి. ఈ మూడు చేసినారు అనుకో, అసలు ఒక ఫస్ట్ సంవత్సరం హారిబుల్ ఉంటుంది, ఆ తర్వాత హార్మోనియస్ ఉంటుంది,
హ్మ్. <laughs> రైట్.
మజా. ఆ తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, మీకు సమయం తెలియదు అసలు.
సో హ్మ్.
అంటే రోజంతా రకరకాల పనులు లైఫ్ అంతా కొనసాగి, ఇప్పుడు రోజు వంట చేస్తున్నారు, అది లైఫ్ అంతా కొనసాగుతుంది. రోజు వాకింగ్ చేస్తారు, లైఫ్ అంతా కొనసాగుతుంది. రోజు ఏదో సంగీతం నేర్చుకున్నారు, లైఫ్ అంతా కొనసాగుతుంది.
హ్మ్.
రోజు యోగా చేస్తున్నారు, లైఫ్ అంతా కొనసాగుతుంది. రోజు కుటుంబానికి గంట టైం ఇచ్చారు, అది లైఫ్. అన్ని లైఫ్ అంతా కొనసాగుతూ అన్ని ఎవాల్వ్ అయితే, అన్ని సింప్లిఫై అయితే, అన్ని సాఫ్ట్ అయిపోతాయి.
కరెక్ట్. యాహ్!
అన్నిటి మధ్యన మీరు ఒక ఎటర్నల్ బ్యాలెన్స్లో ఉంటారు. మీరు బ్యాలెన్స్ కోసం ట్రై చేయడం కాదు, you are the balance అని తెలుస్తుంది. మనకి ఇంగ్లీష్లో మంచి మంచి పదాలు ఉన్నాయి, equilibrium and equanimity and tranquility అంటారు కదా, అది మీరే అని తెలుస్తుంది.
ఆ! ఆహా!
You are tranquil and you are the equilibrium అని తెలుస్తుంది. You are not trying to create the equilibrium or balance. అది మనిషి చేసినప్పుడల్లా చెడిపోతుంది, దానంతకది ఎస్టాబ్లిష్ అయితే నిలబడుతుంది.
అవును, న్యాచురల్ గా, వెరీ న్యాచురల్ గా.
అట్లా అందుకని మీ నిర్ణయం అభినందనీయం, అలాగే కొనసాగించి. ఒక్క నిమిషం లైన్లో ఉండండి అయ్యా, చెప్పండి.
సో అది ఒక పాయింట్ అన్నమాట. అంటే ఒక మనకు 29 స్టేట్స్ ఉన్నాయనుకోండి ఇండియాలో, ఎవ్రీ స్టేట్ లో ఒక 30 days different social lifes చూడాలని ఉంది. అట్లా ఎక్కువ నాకు ఎక్కువ డిజైర్స్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి అన్నమాట.
మీరు ఇది రాంగ్ వే, మీరు మళ్ళీ ఇరుక్కుపోతారు. ఇది కాదు, ఇది ఇలా చేయకూడదు. మీరు ఎక్కువ ప్లాన్ చేస్తారంటే again you are trying to be with the mind. మీరు మైండ్ నుంచి ఫ్రీ అయిపోయి ఫస్ట్ రిలాక్స్ ఉండండి. అసలు ఏమి చేయకున్నా ఆనందంగా ఉండని నేర్చుకోవాలి మనిషి. అంటే you are happy even without achieving anything, without having anything.
okay.
మీకు గుర్తింపు లేదు, పాడు లేదు, ముడ్డు మీద చినిగిపోయిన లాగున్నా సరే మీరు మామూలుగా లేరు అసలు. ఆ స్థితిలో మీరు హ్యాపీగా ఉండగలిగితే చేసినప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు. మీరు కండిషనాలిటీలోకి వెళ్తున్నారని నాకు అనిపిస్తున్నది. చూడండి ఒకసారి, మళ్ళీ మీరు ఎక్కువ కండిషన్స్ పెట్టుకొని మళ్ళీ లైఫ్ని క్రిటికల్ చేసుకోవద్దు.
సో అంత ప్రిపరేషన్ అక్కర్లేదంటారు.
అస్సలు ప్రిపరేషనే వద్దు. ఇప్పుడు ఒక 10 మంది కలిసి పని చేయాలంటే ప్రిపరేషన్, మీ పని మీరు చేసిన ప్రిపరేషన్ ఏంది? ఇది ఎలా ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి ఒకడు నోరు ఆడిస్తూ ఉన్నాడంట. ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే హాఫ్ అన్ అవర్ తర్వాత తినేది ఉంది, ప్రాక్టీస్ అవుతాను. అట్లా కుదరదు, అవసరం లేదు అది. Just eat.
okay okay. అదే అదే మీ ఎగ్జాంపుల్స్ మాత్రం టాప్ నాచ్ అండి అసలు. యా, యాక్చువల్ గా మీరు అన్నది కరెక్టే. నేను ఇప్పుడు ఈ 3 ఏళ్ళు, ఈ 3 ఇయర్స్ నెక్స్ట్ ఇయర్స్ నములుతూ ఉంటానేమో నేను. 2028 తర్వాత ఏం చేస్తాననేది ఈ 3 ఇయర్స్ నుంచే ఎక్కువ నములుతున్నట్టున్నాను.
అది ఎక్కువ think చేస్తే నాకు తెలిసి మనిషి అలసిపోతాడు.
Yeah, I agree. రైట్. అంటే అది ప్రీ ప్రెప్ కింద అనుకున్నాను. అంటే జనరల్ గా ప్రాజెక్ట్ బిఫోర్ మనం ప్రీ ప్రెప్ చేసుకుంటాం కదా, సరే ఇట్లా స్పెండ్ చేయాలంటే మనం ఈ ఫిట్నెస్ ఉండాలి, లేకపోతే ఈ ఎనర్జీస్ ఇంట్రెస్ట్లు ఉండాలి, ఇట్లా ఇట్లా ప్రెప్. అది కాకపోతే అంత ఓవర్ ప్రెప్ అక్కర్లేదు అట్లీస్ట్.
అసలు ఎంత ప్రిపేర్ చేస్తే అంత భంగపడతారు మీరు. మళ్ళీ అంత బాధ ఖచ్చితంగా వస్తుంది, అనుకున్నది చేయలేకపోయినా మళ్ళీ న్యూసెన్స్ స్టార్ట్ అవుతుంది.
లేదు లేదు, అది ఇంకా చాలా బెటర్ అయింది. అది ఒకప్పుడైతే అలానే ఉండేది, ఇప్పుడు చాలా బెటర్ అయింది.
అట్లా అనిపిస్తుంది యాక్చువల్గా, అట్లా అనిపిస్తుంది. మన మైండ్ చాలా రకాలుగా ఫూల్ చేస్తుంది మనల్ని.
అగ్రీడ్. యా, ఇది ఈ పాయింట్ కొంచెం వర్కౌట్ చేయాలి. అంటే అంత ప్లానింగ్ చేయకూడదు యాక్చువల్ గా. సో సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది యాక్చువల్ గా అంటే మీరు అంటారు కదా లాస్ట్ మినిట్ దాకా ఒక లెర్నింగ్ ఉంటే లైఫ్ ఎప్పుడు ఇంట్రెస్టింగ్ గా ఉంటది అని.
చేయకూడదు సార్. అవును
సో అది నేను ఏం చేస్తే బెటర్ అని ఆలోచిస్తే, అంటే నాకంటూ ఒక అంతఃప్రేరణ ఉంటది కదా ఇంటర్నల్ గా నాకు ఇది నచ్చుతుంది అని. సో నాకు ఎందుకో ఆస్ట్రాలజీ బాగా నచ్చుతుంది అనమాట. అంటే see few thousands of years back ఆ ప్లానెట్స్ అప్కమింగ్ లైఫ్ కి.
అయ్యా, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, లైన్లో ఉండండి. హలో,
తప్పకుండా.
చెప్పండి.
సార్, సో నాకు అలా ఆలోచిస్తే నాకు ఆస్ట్రాలజీ బాగా ఇంట్రెస్ట్ గా అనిపిస్తుంది అనమాట. అంటే సో మెనీ ప్లానెట్స్ ఇక్కడ ఒక మనం అంటే మనుషులకి కానీ ఎవరికైనా అది ఒక ప్లేస్ కానీ అది ఎలా డిసైడ్ చేస్తుంది, అవన్నీ అలా జరగడము అవి చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది అనమాట.
మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు మీరు దాన్ని. అది ఓన్లీ త్రూ బుక్సే మీరు పర్సీవ్ చేస్తారు అంతే.
అవును సార్, అంటే అది కూడా ఒక సైన్స్ లాగా మనం సబ్జెక్ట్ లాగా తీసుకుంటే ఆస్ట్రోఫిజిక్స్ లో కానీ.
తీసుకున్నా మీకు తృప్తి, మీరు కంక్లూజన్కి వచ్చి ఆగిపోవాల్సిందే. ఇప్పుడు నేను చెప్తా, ఆస్ట్రాలజీ లేదని ఒకటి కంక్లూజన్కి వచ్చాడు, ఆస్ట్రాలజీ ఉంది అని ఒకటి కంక్లూజన్కి వచ్చాడు.
ఓకే,
రెండు కంక్లూజన్సే, it has nothing to do with the existence అన్నట్టు.
రైట్,
అది మీ మైండ్.
కరెక్ట్ కరెక్ట్, అక్కడే నా పాయింట్ కూడా అన్నమాట.
అందుకని ఒకటిసారి మీరు ఏమన్నా చేయండి, రోజు కుక్కకి దువ్వండి,
<laughs>
డజంట్ మ్యాటర్. సి, ఇక్కడ ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత సమగ్రంగా మనం సృష్టిస్తున్నాం అనేది ఇంపార్టెంట్, అది పట్టుకోవాలి.
అంటే మీరు ఓకే, మీరు అంటే బ్యాలెన్స్డ్ గా చెప్పారు. కానీ ఇప్పుడు అంటే నేను సద్గురు కూడా ఫాలో అవుతాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఏం చెప్తారు, ఎనీ వన్ if Isha centres లో వర్క్ చేసే వాళ్ళు ఆస్ట్రాలజీ ప్రాక్టీస్ చేస్తే I will permanently ban them అంటారు ఆయన. సో he అసలు he don't even allow it అనమాట. I don't know, అంటే రీజన్స్ అదేమి చెప్పలేదు కానీ వీడియోలో. సో అంటే నాకేమన్నా నేను ర్యాంక్ ట్రాక్ లో ఉన్నానా అని అనిపిస్తుంది అనమాట.
సి, మనకి కొన్ని విషయాలు నచ్చుతాయి అంతే.
అట్లాగా.
We don't know why we like it.
అలాగా.
అది నీకు అసలు నీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చెట్టుకి మీరు టీ పోయకూడదు, చెట్టుకి పెట్రోల్ పోయకూడదు.
ఎగ్జాక్ట్లీ, నాకు అసలు ఐడియా అదే అనిపిస్తుంది అనమాట అది.
ఎందుకు?
సో దానికి అది మ్యాచ్ అవ్వదు కాబట్టి it's not a fuel for that.
అట్లనే మీలో కూడా ఏది పడితే, మీలో కూడా ఏది పడితే అది పోయకండి. మీ జీవితానికి ఉన్నతినిచ్చేది, మీ ప్రశాంతతనిచ్చేది, మీకు హాయినిచ్చేది పోయాలి అందులో మీ లైఫ్లో. అందుకని చేయండి, ఒకవేళ నచ్చకపోతే వదిలేయండి అంతే. Don't fight with it. అట్లా మీరు ఎంచుకున్న 10-15 అంశాలు రెండో మూడో నిలబడితే లైఫ్ అంతా చేయదగ్గవి.
మిగతావన్నీ పడిపోవలసిందే, పడిపోతాయి.
ఓకే. సో మనకు నచ్చింది స్టార్ట్ చేయడంలో అయితే తప్పు లేదు, అట్లీస్ట్ మనకు.
అంటే అన్నీ స్టార్ట్ చేయండి, అది పోరాడొద్దు. కొన్ని పడిపోతే పడిపోతాయి, మిగిలినవి మిగులుతాయి. అక్కడ మీ మనసు ఉండదు, you are just యాక్టివిటీగా ఉంటారు అంతే. ఇప్పుడు మీరు ఎట్లయితే శ్వాసిస్తారో అంత క్యాజువల్గా మీ రియల్ వర్క్ జరుగుతుంది. మనం ఎక్కడెక్కడైతే ప్లాన్ చేస్తామో అక్కడ స్ట్రెస్ని ప్లాన్ చేసుకుంటున్నాం మనం. పోలిక వల్ల మనం బాగా చేశాను, బాగా చేయలేకపోయాను, ఇలా చేస్తే బాగుండే, అలా అని ఏవో మైండ్ ప్రొజెక్ట్ చేస్తుంది. మనం పోల్చుకుంటాం, పరిగెడతాం, ఒక అనాలిసిస్ చేసుకుంటాం, అప్రైజల్ ఇవన్నీ. మళ్ళీ లాస్ట్కి అదే ఉద్యోగంలో ఏం జరుగుతుందో అదే మైండ్ ఆపరేట్ చేస్తుంది ఇక్కడ కూడా.
కాకపోతే అక్కడ అథారిటీ ఉంటుంది కాబట్టి అంత టైం స్పెసిఫిక్ మొత్తం అన్ని మన కంట్రోల్లో ఉండదు. ఇక్కడ కొంచెం మన కంట్రోల్లో ఉంటుంది ఫ్యూ థింగ్స్, ఎందుకంటే పర్సనల్.
అనుకుంటున్నాం అంతే, అనుకుంటున్నాం, ఎగ్జాక్ట్లీ ఉల్టా జరుగుతుంది. అక్కడ మీరు వేరే వాళ్ళ కంట్రోల్ ఉన్నారు కాబట్టి మీరు ఉంటున్నారు.
అయ్యో
ఇక్కడ కంట్రోల్, మీకు చిన్న జోక్ చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు అసలు.
చెప్పండి.
ఇది బ్రహ్మానందం గారు చెప్పింది, నాకు చాలా ఇష్టం ఇది చిన్న జోకు. ఒక వేదిక మీద ఎవరో స్పీచ్ ఇస్తున్నారంటే ఆయన చేతిలో పుస్తకం ఉంది.
యా.
సో బ్రహ్మానందం వాళ్ళు కింద కూర్చున్నారు. అప్పుడు ఫ్రెండ్ అన్నాడంట, వాడు ఆ పుస్తకంలో ఉన్నదో చదువుతున్నాడు, ఇంకో మూడో పేజీనే, అది 250 పేజీలు దాకా ఉన్నట్టుంది అంటే బ్రహ్మానందం చెప్పాడంట, అట్లీస్ట్ వాడి చేతిలో పుస్తకం ఉంది, అక్కడ ఆపేస్తాడు, పక్క వాడి చేతిలో పుస్తకమే లేదు, ఎప్పుడు ఆపుతాడో తెలియదు వాడు.
ఎప్పుడు ఆపుతాడో తెలియదు.
సో ఆఫీస్లో అట్లీస్ట్ నీకు కన్స్ట్రైన్ ఉంది, నీ చుట్టూ ఒక వాతావరణం ఉంది, అందుకని నువ్వు కూర్చుంటావు ఓపికగా.
రైట్ రైట్.
ఫ్రీడంలో నువ్వు ఓపిక కూర్చొని నువ్వు అనుకుంటున్నావు కానీ అట్లా కుదరదు. చాలా కన్విక్షన్ బయలుదేరిన తర్వాతనే సమయం మర్చిపోబడి, కాలం మర్చి, మన స్పేస్ మర్చిపోబడి అక్కడి నుంచి నీకు ఒక క్లారిటీ వస్తుంది. హలో అయ్యా, నా లైఫ్ ఇట్లే ఉంటుంది, అందరితో మాట్లాడతా, సత్యం చెప్పేస్తా ఉన్నది ఉన్నట్టు.
లేదు లేదు, అందుకనే అందరు ఇష్టపడతారు మాట్లాడడానికి.
నేను అర్ధరాత్రి ఫోన్ చేసినా నిజం చెప్తా.
నాకు అయితే మీ వీడియోస్ లో అబ్సల్యూట్ క్లారిటీ ఉంటది వీడియోస్ లో అయితే.
నేను ఇప్పుడు ఎవరిని హోల్డ్ చేయను.
సో మచ్ క్లారిటీ ఇచ్చారు.
అర్ధరాత్రి ఫోన్ చేసినా మంచి నిద్రలో ఉన్నా ఇప్పుడు మాట్లాడలేను, రేపు పొద్దున ఫోన్ చేయి, అయిపోయింది అంతే. హాయ్ లేదు, హలో లేదు. ఎవ్రీ వన్ అండర్స్టాండ్స్ రియాలిటీ తెలుసా. నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పు, హుందాగా నీ స్థితిని ఎక్స్ప్రెస్ చేయి, వాత్కథం.
రైట్.
ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇన్ని పనులు ఎట్లా చేస్తావంటే నేను అన్ని పనులు చేస్తాను, ఒకటే పనిలాగా చేస్తున్నాను అన్ని. ఇప్పుడు మీతో మాట్లాడడం, వేరే కాల్ అటెండ్ చేయడం, రికార్డ్ చేయడం, ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఒక థంబ్నెయిల్ చేసి అప్లోడ్ చేసిన యూట్యూబ్.
అదే అదే.
మీరు అలా అంటారు కానీ చాలా కష్టం లేండి, మీరు చాలా ఈజీగా చేస్తారంటారు కానీ.
ఒక్క కపుల్ ఆఫ్ మంత్స్లో వచ్చేస్తుంది అనమాట. మనం welcome చెప్పాలి, ఆ బ్యాలెన్స్ వచ్చేస్తుంది. అసలు బ్యాలెన్స్ అంటేనే 5-6 విషయాల మధ్యన ఉండేదని, ఒక్కదాన్ని ఏం బ్యాలెన్స్ చేస్తాం?
అంటే యా డెఫినెట్లీ. అంటే I mean నేనైతే ఇంప్రూవ్మెంట్ అయితే అసలు I can say, నేను అందుకనే ఈమెయిల్ లో పెట్టాను అనమాట, you not only saved me from the world but you also saved the world from me. అంటే నా ఫ్యామిలీ, wife, office లో కొలీగ్స్ అందరినీ అంతకుముందు ఏదో అరుస్తా ఉండేవాడిని.
ఎక్సలెంట్ ఉంది dialogue,
ఎంత అసలు అంటే నేను అనుకున్న పని అవుట్పుట్ రాకపోతే చాలా కోపం వచ్చేసేది అనమాట, అందరి మీదకే ఎక్కేసేవాడిని అనమాట అసలు ఫ్రెండ్స్ కానీ అందరినీ ఏదన్నా మిస్టేక్ చేస్తే.
super. I really love that statement, very beautiful. You saved me from the world and also you save the world from me. <laughs>
మీరు యా నేను నెక్స్ట్ టైం టాక్ లో ఉన్నప్పుడు మా వైఫ్ కూడా జాయిన్ చేస్తాను చూడండి.
తప్పకుండా.
అసలు నా కోపం వచ్చి ఒక 2 years అయి ఉంటుంది గట్టిగా, కానీ నా సేమ్ మళ్ళీ నాకు కావాల్సిన పని నాకు చేయాల్సిందే వాళ్ళు.
అంతేనా?
అంటే ఆఫీస్ లో కుదరదు కదా, compulsory I will talk to the team, I will explain situations ఉంటాయి.
అవును.
నేను కోపడాల్సిన చోట ఉంటది, కానీ అదేం కోపం ఏం కాదనమాట. I want get things done.
కోపడ్డం అందం, ద్వేషించకూడదు అందులో, అంటే ఆ గ్రడ్జ్ ఉండకూడదు.
అదే అదంతా పోయిందనమాట అసలు. అది మీరు అసలు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫస్ట్ 1 week or 1 month లోనే తీసేశారు అవన్నీ నాలో అసలు.
అదే అది పోయింది. అవును, క్యా బాత్.
అందుకనే ఇప్పుడు ఏదైనా టాస్క్ టు బి డన్ అంతేగాని ఇంకే పర్సనల్ ఎమోషన్స్ అసలు.
అంతే అంతే. ఏదైనా ముగింపు ఏమిటంటే మళ్ళీ మాట్లాడుకుందాంలే, కానీ ఎక్కువ ప్లాన్ చేయకండి, చెడిపోతుంది అంతే.
చాలా
చేసి ఎలాగో అది రివీల్ అవ్వనివ్వండి, లైఫ్ రివీల్ అవ్వనివ్వండి.
యా అంటే నా ప్లానింగ్ ఎంత ఉంటది అంటే మీకు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పడానికి, 2028 లో నేను రిటైర్ అవడానికి మొన్న సెప్టెంబర్ లో హైదరాబాద్ వచ్చి అపార్ట్మెంట్ బుక్ చేసి ఫుల్ పే చేసి వెళ్ళిపోయాను నేను, వచ్చేసాను మళ్ళీ.
చెప్పండి చెప్పండి. అది ఓకే, అది పర్మనెంట్, అది ఖచ్చితంగా మనం ఉండడానికి ఒక అడ్డా కావాలి కాబట్టి అది వేరే. I'm talking about life, అది వరల్డ్ థింగ్స్ అన్ని.
అందుకని అక్కడ ఒక రిజర్వ్ ఫారెస్ట్ ఏదో ఉంది హైదరాబాద్ లో, ఫారెస్ట్ పక్కనే.
Very good.
Yeah, అట్లాగా అంటే I'm getting so clarity అనమాట అసలు what I want to do అనేది చాలా హెల్ప్ఫుల్ గా ఉందండి అసలు.
అంతే అంతే. లేదు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు ఏ అంబిగిటీ లేదు, ఏ న్యూసెన్స్ లేదు, నాన్ సెన్స్ లేదు, క్లియర్గా చెప్తున్నారు. రెండోది, కాన్వర్జేషన్ హెల్తీగా ఉంది. అంటే ఉదాహరణ నేను ఒక సలహాలాగా చెప్పినా కూడా మీరేం వాదిస్తలేరు, ఆలోచిస్తాను చూద్దాంలే అంటున్నారు తప్ప you are not fighting with conversation అన్నట్టు.
యా now ఇప్పుడు ఇంకా తొందర లేదు సార్, ఇప్పుడు ఇంకా అసలు ఆర్గ్యుమెంట్స్ లేదు, కాంట్రడిక్ట్స్ లేదు, just will take it and will అది స్లోగా బ్రెయిన్ లో డేటా అంతా సింథసైజ్ అయ్యిద్ది మీరు చెప్పింది.
అంత వెరీ గుడ్. అదే
తర్వాత ఒక 1 వీక్ ఏదో ఐడియా దానికంతటా అదే వస్తుంది అనమాట.
అంతే అంతే, వస్తుంది వస్తుంది.
నేను ఫోర్స్ఫుల్ గా ఏది మీరు చెప్పిన వీడియోలో కానీ ఏది నేను తీసుకోను, కానీ నా బ్రెయినే ఇస్తుంది అనమాట ఒక సింథసైజ్ జరిగిన తర్వాత డేటా మీద.
అంతే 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 అంతే. వెరీ నైస్, చాలా బాగుంది.
ఓ అందుకనే మొన్న సెప్టెంబర్ లో వచ్చినప్పుడే మిమ్మల్ని కలుద్దాం అనుకున్నా కానీ నాకు అసలు ప్రశ్నలు రాద్దామంటే అసలు రావట్లేదు అనమాట. మీతో ఏం మాట్లాడాలి ఏముంది అసలు, ఏ అంటే ఏదైనా సరే అది ప్రశ్నలాగా లేదనమాట అసలు రాస్తుంటే. సో then that's okay, I natural గా వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకున్నాను, ఇప్పుడు కుదిరింది ఇలా.
చివరిగా ఒక పెద్ద 2009లో నాకెవరో పరిచయం లేని ఒక పెద్ద ఆయన నాకు బ్లెస్సింగ్ ఇచ్చాడు.
ఆ!
అది యథావిధిగా చెప్తా, మీరు నవ్వుకోండి కాసేపు. ఆ బ్లెస్సింగ్ ఎంత వింతగా ఉందో.
తప్పకుండా.
నువ్వు అనుకున్న ప్రతి ఒక్కటి జరగాలి నాయన, అటునే నువ్వు అనుకోని కూడా ప్రతి ఒక్కటి జరగాలి.
<laughs> సో ఏదో జరుగుతూ ఉంటది అయితే. అనుకున్నయి అనుకోని అన్ని.
అప్పుడు ఒకసారి తలలేపు చూసా, అనుకోనివే ఎక్కువైతే పో అన్నాడు.
అంటే అలా అని కాకపోయినా వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ కదండి. ఇప్పుడు నాది ఉందనుకోండి, నేను ఏది అనుకుంటానో నాకు అదే మనము జరుగుతుంటది కదా. అప్పుడు మన బ్రెయిన్ ఏంటంటే ఎక్కువ వెళ్తుంటది అనమాట మెథడికల్ గా.
అంతే, Absolutely yeah.
So అందులోంచి బయటికి రావాలి జాగ్రత్తగా.
ఇప్పుడు మీరు చక్కటి మానసిక స్థితిలో ఉన్నారు, అట్లే ఉండండి చాలు, everything will be all right. మనం పెద్ద పీక్ కట్టలు కట్టేది ఏం లేదు ఇక్కడ అని తెలుసుకోండి.
అవునవును.
జీవితం యొక్క మూలము ఏదో సాధించడంలో లేదు, ఉన్న చోట సామరస్యంగా ఉండడంలో ఉంది.
I totally చాలా ప్రశాంతంగా ఉంది అసలు. అవును.
The crux of life lies in the harmony, not what we achieve.
yeah! ఇంకొక పాయింట్ అండి. ఒక పాయింట్.
అయ్యా చెప్పండి.
జనరల్‌గా మామూలుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం జాబ్ మానేస్తాము, ఇన్వెస్ట్‌మెంట్లు, లోన్‌లు, ఈ తలకాయ నొప్పి తగ్గించుకోవడము. ఇప్పుడు నాకు ఇక్కడ ఒక పొలం కొనుక్కున్నాను, ఫుల్లీ ఓన్ చేసుకున్నానండి. హౌస్ కొనుక్కున్నాను, ఓన్ చేసి నో నన్ను ఒకటో తారీఖు ఎవరు అడగకూడదు ఏమి అనే విధంగా సెట్ చేసుకుంటున్నాను.
అదే అర్థం. సూపర్.
బట్ దానివల్ల మనకు గ్రోత్ తగ్గిపోతుంటది కదండీ వరల్డ్‌లో కంపేర్ చేస్తే.
అవును
అంటే ప్రపంచంలో ఇది ప్రకృతి కాదు.
అవును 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 అవును.
మీ point.
See, growth is nothing but కంపారిజనే కదా.
Comparison, yeah! Of course. అంటే నాకున్న 50 ఫ్రెండ్స్‌తో మనం కంపారబుల్ స్లో డౌన్ అయిపోతామండి.
ఇప్పుడు ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకి కొత్తిమీర చెట్టు ఎంత పెరగాలో అంత పెరుగుతుంది, అది ఎంత పెరిగిందా మర్రి చెట్టు కంటే చిన్ననే ఉంటుంది.
హ్మ్. <laughs> సో మన కంపారిజన్
అందుకని నువ్వు ఎంత ఎదగాలో అంత ఎదుగు, అక్కడ ఆగిపో.
రైట్.
దాని అర్థం నువ్వు ఆగిపోవడంలే.
హ్మ్.
ఆ ప్రాపంచిక విషయాలు మీద దృష్టి పక్కకు జరిపి వాటిని కాపాడుకుంటూ నువ్వు ప్రకృతి పరంగా కూడా జీవించు, హార్మనీని సాధించు, నిరంతరం ఆనందంగా ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆచరణాత్మకమైన ఆధ్యాత్మికతను అనుసరించడం అనేది అల్టిమేట్.
యాహ్! అందులో నో కంపారిజన్. అది మనకు తెలుస్తుంటది కదా! హ్యాపీగా ఉండడం అనేది. యాహ్! అందులో నో కంపారిజన్.
అసలు అసలు మనిషి యొక్క మూల ధర్మం అదే. నువ్వు డబ్బు సంపాదించి పిల్లలకి ఇచ్చిపోవడం కాదు, పిల్లలతో గడపడం, నీ అనుభవాన్ని నువ్వు ఆచరణగా చూపడం,
హ్మ్. హ్మ్. అది చాలా ఇంప్రూవ్ అయింది. యాక్చువల్‌గా మీ వల్ల ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది అసలు హ్యాపీగా.
అలా చెప్పడం చాలా గొప్ప విషయం బేసికల్గా. అంటే అలా ఒప్పుకోవడం కానీ చెప్పడం కానీ, ఎందుకంటే నేను ఎవరో అనామకుణ్ణి, నేను ఎప్పుడు నాకు నేను గౌరవంగా చెప్పుకునే మాట ఒక కౌన్కిస్గా కొట్టం కానీ నేను ఏదో మాట్లాడుతున్నా. Though I'm living, I'm just speaking whatsoever I'm doing, అంతే. అంత మాత్రం చేత ఒక వ్యక్తి విని అమెరికా నుంచి ఫోన్ చేసి స్పందించవలసిన అవసరం లేదు. రెండోది, మన మధ్యన ఏ లావాదేవీ లేదు, భవిష్యత్తులోనూ ఉండదు.
ఉండదు.
ఎందుకు ఉండదు? అవసరం లేదు కాబట్టి. సింపుల్.
అవును.
అంటే ప్రతి ఒక్కడు మన అసెట్ కాదు వాడిని వాడుకోదవ్వడానికి. అందరు మనుషులు. Be with the people, don't use them, అంతే.
అదే 5-10 years back start చేసినప్పుడు అసలు చాలా ఎక్స్ట్రీమ్లీ ఓవర్ రీసెర్చ్ అన్నమాట. ఏదో అష్టసిద్ధుల గురించి చదువుకోవడాలు ఏవో చాలా ఉండేది అసలు. అవన్నీ ఇప్పుడు పోయినాయి. మీరు అంటారు కదా, ఆటో ఎక్కి పంపించేసేయమంటారు కదా, పంపించేసేసా.
నేను ఒక చిన్న జోక్ చెప్తాను, నా లైఫ్లో జరిగింది. నేను సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచి ఉంటుండే. నాకు ఒక ప్రొడ్యూసర్ పరిచయం అయితే నేను ఒకసారి కథ చెప్పవే అన్నాడు.
ఆ,
వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఒక కథ చెప్తే బాగుంది, అయితే నాకు నచ్చిన సినిమా 3 Idiots, అట్లాంటి కథ రాసుకొని రా అన్నాడు.
ఉమ్,
ఆ తర్వాత నేను మళ్ళీ 3 monthsకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకో అటువంటి కథ, నువ్వు కథ చెప్పావు బాగుందయ్యా, కానీ 3 Idiots is the most beautiful movie, అట్లాంటి స్టోరీ కావాలి నాకు అన్నాడు.
ఉమ్. ఓ, ఆయనకు అది నచ్చింది.
తర్వాత నాలుగోసారికి నేను వెళ్ళాను. ఈసారి రెండు ఫస్ట్ టైం సెకండ్ టైం నిజంగా నేను కొంత వర్క్ చేసిన, థర్డ్ టైం ఊరికి కలిసా, ఫోర్త్ టైం ఇంకా ఊరికి కలిసా. ఏమైనా కథ రెడీ చేసుకొచ్చావా అన్నాడు.
ఉమ్.
నేను చేసుకొచ్చానన్న. సినిమా పేరు ఏంటంటే 4 Idiots. తర్వాత చెప్పాను, I am the fourth idiot. అబ్బా నువ్వు సినిమా తీసుకొని వద్దు, మన ఫ్రెండ్స్ కొంచెం ఛాయ్ తాగుదాం పా అని చెప్పి ఇప్పటికి ఛాయ్ తాగుతాం పోయి. నీకు నువ్వు సినిమా తీయను వద్దు, నేను నీకు కథ చెప్పను వద్దు, నువ్వు నన్ను సినిమా కథ చెప్పమంటలేవు, నన్ను ఈడియట్ని చేస్తున్నావు ప్రతిసారి.
పాపం అక్కడ ఆయన అక్కడ బ్లాక్ అయిపోయాడు. అవును, మన అందరం అక్కడ ఎక్కడో చోట బ్లాక్ అవుతాం. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన సినిమా, పాపం మనకి ఇంకొకటి.
నేను ఫ్రీ అప్పుడే ఆయన ఫ్రీ చేసిన, నువ్వు 100 కోట్లు నాకు రెమ్యునరేషన్ ఇచ్చినా నేను నీకు సినిమా చేయను, నువ్వు ఓన్లీ ఫ్రెండ్ అంతే నాకు. You are unfit to be a producer for me and I'm unfit to be a director for you.
కానీ ఆ స్టోరీ అది ఎలా ఉన్నా కానీ మీరు మాత్రం ఒక మూవీ చేయాల్సిందేనండి.
Very soon, very soon.
I'm pretty sure reach should increase.
ఇగో నేను ప్రతి సినిమా 2.5, 3 లక్షలు, 5 లక్షలు తీసేస్తాను.
Yeah,
అది
తీసేయాలి. యా, కంపల్సరీగా.
అయ్యా రావుగా అయ్యా, మళ్ళీ మాట్లాడుకుందాంలే. ఒక నిమిషం, నువ్వు కాదు, నువ్వు ఉండు రావు, నువ్వు ఉండు. సో మిత్రమా, కళ్యాణ్ కదా మీ పేరు?
ఓకే సార్, అవునండి.
కళ్యాణ్, మళ్ళీ మాట్లాడుకుందాం. It's really nice talking to you and I wish you all the best.
Yeah, very nice.
నువ్వు హ్యాపీగా ఉండు అకారణంగా, అంతే.
Yeah
ఇది నా కోరిక. కోరిక కానీ కోరిక, మళ్ళీ కోరిక అంటే Dzire అనుకునేవు, ఉత్తదే అట్లా.
yeah yeah లేదండి, thank you so much అండి.
అలాగే అలాగే. సరే, నెక్స్ట్ టైం మీరు మీ ధర్మపత్ని ఇద్దరు మాట్లాడండి, సరదాగా మాట్లాడుకుందాం.
అవును సార్. యా యా, తప్పకుండా అండి, తప్పకుండా.
అలాగే మరి ఉంటాను.
Thank you అండి.
yeah, మంచి మంచి.
Yeah, thank you.
యా.